దేవుని నామములో స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి కెథోలిక్ బైబిల్లో నుంచి మకబీలు రెండవ గ్రంథము మరి 6వ అధ్యాయము 12వ వచనం నుంచి మరి 16 వచనములు వరకు గల దేవుని వాక్యాన్ని ఒక్కసారి చదువుకుందాం. ప్రభువు శిక్షించి రక్షించును. ఏ విధంగా శిక్షించి రక్షిస్తాడో చూద్దాం ఒకసారి. ఈ గ్రంథమును చదువువారు ఇట్టి ఉపద్రవములను గూర్చి విని నిరుత్సాహపడనక్కర్లేదు. మన ప్రజలను నాశనము చేయుటకు కాదు కానీ వారికి క్రమశిక్షణ నేర్పుట కొరకు ప్రభువు ఈ హింసలను కల్పించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈ గ్రంథం చదవడాన్ని బట్టి ఎవరూ కూడా భయపడనక్కర్లేదు. ఉపద్రవాలను గూర్చి విని నిరుత్సాహపడొద్దు అని అంటున్నాడు. నిరుత్సాహపడనక్కర్లేదు. మన ప్రజలను నాశనము చేయుటకు కాదు కానీ వారికి క్రమశిక్షణ నేర్పుట కొరకు ప్రభువు ఈ హింసలను కల్పించెను. పాపిని చాలా కాలం వరకు శిక్షింపకుండా వదిలివేయుట కంటే వెంటనే శిక్షించుట భగవంతుని కరుణకు నిదర్శనము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి మకబీలు రాసిన రెండవ గ్రంథంలో ఈ విధంగా ఉంటూ ఉన్నది. ఏమని? చాలా కాలం వరకు ఎన్నో ఉపద్రవాలు వస్తూ ఉంటాయి, కానీ వాటన్నింటినీ గూర్చి విన్నప్పుడు మీరు నిరుత్సాహపడవద్దు. మన ప్రజలను నాశనం చేయుటకు కాదు, దేవుణ్ణి అంగీకరించిన వారు దేవుని భక్తులను మరి నాశనం చేయటానికి కాదు, కానీ వారికి క్రమశిక్షణ నేర్పుటకే ఈ శ్రమలన్నీ వస్తూ ఉన్నాయి. క్రమశిక్షణ నేర్పుట కొరకు ప్రభువు ఈ హింసలను కల్పించెను. పాపిని చాలా కాలం వరకు శిక్షింపకుండా వదిలివేయుట కంటే వెంటనే శిక్షించుట భగవంతుని కరుణకు నిదర్శనము. చూడండి, పాపాలు చేస్తూ ఉండగా చేస్తూ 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 పోనిస్తూ ఉండటం కాదు, పాపిని అప్పటికప్పుడే మరి శిక్షించి రక్షించడమే దేవుని యొక్క విధి అయి ఉన్నది. మరి దేవుని యొక్క కరుణకు నిదర్శనమై ఉన్నది. దేవుడు ఎంతో కరుణామయుడు, జాలి, దయ, కనికరము, మరి ప్రేమ కలిగినటువంటి దేవుడు. మనల్ని శిక్షించి రక్షిస్తాడే కానీ మన శిక్షకు లోపరిచి భక్షించే దేవుడు కాడు మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువు అన్యజాతుల వారిని వెంటనే శిక్షింపడు. చూడండి, అన్యజాతుల వారిని వెంటనే శిక్షించడు. వాళ్ళు చూడు ఎంత హాయిగా ఉన్నారు, నా ప్రాణమా తిను తాగు అంటూ సర్వసౌఖ్యాలతో వాళ్ళు తొలతూగుతూ ఉన్నారు అని అన్యజనులను గూర్చి మనము అనుకుంటూ ఉంటారు కొందరు. అన్యజాతుల వారిని వెంటనే శిక్షింపడు దేవుడు. వారి పాపము పండు వరకును సహనముతో వేచి ఉండును. చూడండి, దేవుడు ఏం చేస్తున్నాడు? పాపాలు చేసే వాళ్ళను, అన్ని జాతుల వారిని, దేవుడంటే గుర్తెరగని వారిని వాళ్ళ పాపాలు పండే వరకు కూడా ఆయన వేచి చూస్తున్నాడు, సహనముతో వేచి ఉంటున్నాడు. అట్లా ఇట్లా కాదు. కానీ మన విషయమున అటుల కాదు. అతడు మన పాపము పండక మునిపే మనలను శిక్షించును. మరి మన పాపాలు పండక మునిపే మనల్ని శిక్షించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
అతడు పాపం పండక మునిపే మనలను శిక్షించును. ప్రభువు తన ప్రజలమైన మన పట్ల నిరంతరము కరుణ చూపును. చూడండి, మన సృజించిన సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ఎప్పటి వరకు చేస్తాడు? మరి నిరంతరము కరుణ చూపుతున్నాడు. మరి ప్రభు తన ప్రజలమైన మన పట్ల నిరంతరము కరుణ గలవాడై ఉన్నాడు, కరుణ చూపుతూ ఉన్నాడు. మరి అంతటితో అతడు ఏదో విపత్తు పంపి మనలను శిక్షించినను అంతటితో మనలను చేయి విడవడు. చూడండి, మనకి ఏదో ఒకటి కష్టం వచ్చినప్పుడు, మనకి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు మనల్ని చేయి విడవడు దేవుడు, చేయి విడవడు, శిక్షిస్తాడు, విపత్తు పంపిస్తాడు, మనకి మెలకువ రప్పిస్తాడు, మన పాపాలు మనం ఒప్పుకునేటట్లు చేస్తాడు. అదే విధముగా మనల్ని చెయ్యి విడిచే దేవుడు కాడు. శిక్ష పంపిస్తాడు మన మీదకి. ఆ శిక్ష రానిదే, శిక్ష అనుభవించందే మనిషి సరైన వాడు, సరైన మార్గంలో నడవడు. శిక్ష అనేది తప్పకుండా ఉండాలి. అలాగే శిక్షిస్తాడు, శిక్షించినను అంతటితో మనలను చేయి విడవడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత చక్కని మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రభు శిక్షించి మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. నిరంతరము ఆయన కృపలో, ఆయన కృపతో, ఆయన మేళ్లతో మనల్ని నింపుచూ ఉన్నాడు. మనల్ని శిక్షించి మరి తప్పు చేసినప్పుడు వెంటనే ఆ తప్పుకు తగిన శిక్షనిచ్చి మనల్ని సరిచేసి సక్రమమైనటువంటి మార్గంలో నడిపించగల దేవుడు మనకున్నాడు. కనుక శిక్షిస్తున్నాడు, రక్షిస్తున్నాడు కదా అని పదే పదే మనం పాపాలు చేసుకుంటూ పోతే కాదు, చాలా తప్పు. తెలిసి తెలిసి పాపాలు చేస్తున్నాము, తెలియక చేస్తున్నాము. మరి అనేకమైన మరి తెలుసు ఇది చేస్తున్న పని తప్పు అని తెలిసి కూడా ఆ తప్పును పదే పదే చేస్తూ ఉంటారు. దయచేసి ఆ విధంగా మనం చేయవద్దు. ఒకసారి శిక్ష పొందాము ఆ తప్పును బట్టి, మరలా తిరిగి అటువంటి పాప కోపంలో మనము అడుగు వేయకూడదు. కాబట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి ఇంత చక్కని గ్రంథాన్ని ఇచ్చి మనకి తన ఇంత మాటలు చెప్తున్నాడు. కరుణించే దేవుడై ఉన్నాడు, మనల్ని శిక్షించి రక్షించే దేవుడై ఉన్నాడు. మరి అన్ని జనులు అయితే ఏమంటున్నాడు, అన్య జాతుల వారిని అయితే వాళ్ళని అప్పటికప్పుడే శిక్షించడట దేవుడు, శిక్షించడు. ఏంటి, ఎంతో కాలం వాళ్ళ పాపం పండే వరకు ఓపికగా చూస్తాడు. వాళ్ళు చేస్తున్నది తప్ప మంచిగా తెలుసుకునే వరకు, ఇంకా తెలుసుకోలేదనుకోండి వాళ్ళ పాపం పండుద్ది. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అదేవిధంగా ఇప్పుడు కలకత్తాలో ఏం జరిగిందండి మెడికోస్ది? మరి మెడికల్ స్టూడెంట్ ఎలా చేసేసారు? ఆ యొక్క కాలేజీలో జరుగుతున్న అక్రమమైన పనులు, అక్రమమైన కార్యములను అరికట్టడానికి దేవుడు వాళ్ళ పాపం పండించాడు. దేవుడు వాళ్ళందరూ ఎంతమంది అయితే దోషులు ఉన్నారో ఆ దోషులందరినీ పట్టించుటకు పాపం పండింది, పాపం మరణం కనింది. ఇప్పుడు చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ప్రతి వారు ఎవరు ఎటువంటి శిక్షకు లోనవుతారో మనకి తెలియదు. చేయనిస్తాడు, చేయనిస్తాడు దేవుడు పాపాలు. మరి ఏంటి, అవయవాలు అమ్ముకోవడం, శవాలను అమ్ముకోవడం ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నదండి. మనం ఇప్పుడు మన దేశ పరిస్థితులు ఏ విధంగా తయారైపోయారు మనుషులు. అక్రమైన ఆర్జన కొరకు ఆశపడి మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతూ మనుషుల్ని, ఆడపిల్లలకు రక్షణ లేకుండా ఆడపిల్లలను పాడు చేసి చంపేసి నానా విధములైనటువంటి కార్యాలు చేసి తమ ఉరిని తామే తెచ్చుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు అటువంటిది ఏమంటున్నాడు చూడండి, అదే ఉదాహరణ మనకి ఇప్పుడు మరి అన్యజాతుల వారిని వెంటనే శిక్షింపడు దేవుడు. వారి పాపము పండు వరకు సహనముతో వేచి ఉంటాడు. ఎంతకాలం నుంచి జరుగుతుందో మరి ఆ కేరళ ఇక్కడ ఆ యొక్క కలకత్తాలో ఆ పాపం ఎంతకాలం నుంచి జరుగుతుందో. పెద్ద హాస్పిటల్ పేరెన్నికగన్నది, కానీ ఎంతమంది ప్రాణాలతో ఆడుకుంటున్నారో మరి డాక్టర్లు, అక్కడున్న వాళ్ళు, ఆ యొక్క కాలేజీ వాళ్ళు ఎంత అతిక్రమములు చేస్తున్నారో, ఎన్ని అక్రమ కార్యాలకు ఒడికట్టారో చూడండి. మరి అటువంటిది వాళ్ళ పాపం పండింది కనుకన ఆ యొక్క యవ్వన బిడ్డ మరణంతో ప్రతి చెడ్డవాడు కూడా ఈరోజు ఎవడనేది ప్రతి వారు కూడా బయటకు రావాల్సి ఉండగా దేవుడు వారిని కఠినముగా శిక్షించును గాక. అయితే కానీ మన విషయమున అట్లా కాదు. మన విషయమున అంటే దేవుని నమ్మిన బిడ్డలు, దేవుని అనుసరించే బిడ్డలు, దేవుని వాక్యం వింటున్న బిడ్డలు, ప్రార్థన జీవితంలో గడుపుతున్న బిడ్డల కొరకు దేవుడు ఏం చేస్తున్నాడంటే, మరి మన కొరకు అట్లా కాదు. అతడు ఏం చేస్తున్నాడు? మన పాపం పండక మునిపే మనలను శిక్షించును. దేవుడు మనం చేస్తున్న పాపాలు పండక మునిపే మనల్ని సరైన దారిలో పెడుతున్నాడు, ఒక శిక్ష రప్పిస్తాడు. అయ్యో ప్రభా, ఈ శిక్షలో నుంచి, ఈ ఆపదలో నుంచి పట్టుబడకుండా నన్ను తప్పించు, రక్షించు అని కాపాడే మరి ప్రభు ఉన్నాడు అని గబగబా వెంటనే మన తప్పు మనం తెలుసుకున్న శిక్ష ద్వారా తిరిగి ఆ పాపం చేయకుండా మరి దేవుడు మరి మనల్ని సరైన దారిలో పెట్టడానికి ఆయన అనునిత్యము మన కొరకు ఓపికతో మరి ఓపికతో ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు, మరి శిక్షిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. ప్రభువు తన ప్రజలమైన మన పట్ల నిరంతరము కరుణ చూపుతూ ఉన్నాడు. ప్రభు ఏం చేస్తున్నాడండి? మన పట్ల నిత్యము కరుణ చూపుతూ ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మరి అదేదో విపత్తు పంపి మనల్ని శిక్షించినను అంతటితో మనలను చేయి విడవడు, అంతటితో మనలను చెయ్యి విడవడు. శిక్షిస్తాడు కానీ రక్షించే దేవుడై ఉన్నాడు. అది తెలుసుకోవాలి. అది మనము దేవుని బిడ్డలమైన మనము ప్రభు శిక్ష నా మీదకి వచ్చింది అని గుర్తెరిగి మనం తెలుసుకుని తిరిగి ఆ పాపములు చేయకుండానట్లు దేవుడు తన కృపను అనుగ్రహించునుగాక. ఎంత చక్కని మాట, ఎంత కృపగల మాట. ప్రభువు శిక్షించి ఏం చేస్తాడు? రక్షించును, శిక్షించి రక్షించును. కాబట్టి ఒక రెండే ముఖ్యమైన విషయాలు ఇందులో. అన్యజాతుల వారు వారి పాపం పండే వరకు కూడా ఆయన వేచి ఉంటాడు. వీళ్ళు ఇంకా మారతారు, ఇంకా మారతారు, ఇంకా తెలుసుకుంటారు అని చెప్పేసి దేవుడు చూస్తూ ఉన్నాడు. కానీ ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకదాని వెంట పాపం చేసుకుంటూ పోతూ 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 పోతూనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చూడండి పాపం ఎలా పండిందో ఒక ఉదాహరణ చెప్పాను కదా, మన కళ్ళ ముందే ఉన్నది. మనం రోజు కూడా వింటున్నాము ఈ వార్తలు, కలకత్తాలో జరిగినటువంటి ఈ వార్తలు, ఆ హాస్పిటల్లో జరిగినటువంటి భయంకరమైన చేదు నిజాలు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే వాళ్ళ పాపం పండే వరకు చూశాడు దేవుడు. చూడండి, అబ్బా ఇప్పుడుంది ఇక వాళ్ళ పరిస్థితి. మరి దేవుడు ఏ రకంగా శిక్షించబోతున్నాడు అటువంటి వాళ్ళను దేవుని చేతులకు అప్పగించుకుంటూ ఉన్నాం. వాళ్ళను గురించి ప్రార్థన చేద్దాం. అటువంటి వారిని చూసైనా ఇక చెడు పనులు చేసేవారు అటువంటి చెడు పనులకు చెడు పనుల జోలికి పోకుండా వాళ్ళు సక్రమమైన మార్గంలో నడుచుటకు ప్రతి వారికి బుద్ధి వచ్చినట్లు మనం అనునిత్యము మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. మన వ్యక్తిగత ప్రార్థనలోను మన సంఘంలో కూడా ఒక ప్రార్థనలో మనము చేస్తూనే ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాము. అలాగే అంటున్నాడు, పాపిని చాలా కాలం వరకు శిక్షింపకుండా వదిలివేయుట కంటే, పాపం చేసిన వాడిని చాలా కాలం శిక్షించకుండా వదిలివేయుట కంటే మరి హల్లెలూయా, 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 హల్లెలూయా. వారి పాపము పండు వరకును సహనముతో వేచియుండును దేవుడు. చూసారా? కానీ మన విషయమున అట్లా కాదు. దేవుని యందు భయభక్తులు గల బిడ్డలు, దేవుని మాట వినే బిడ్డల్ని ఆయన ముందే గుర్తిరిగాడు కనుక వారిని ఏం చేస్తున్నాడు దేవుడు? ఏ విషయంలోనూ పట్టుబడకుండా ఆయన సంరక్షించగల దేవుడై శిక్షించి రక్షిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.